మలేషియా ప్రభుత్వ యూనివర్సిటీతో పేస్ ఇంజనీరింగ్ కళాశాల అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లు పేస్ ఇంజనీరింగ్ కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ మద్దిశెట్టి శ్రీధర్ పేర్కొన్నారు. స్థానిక కళాశాల ఆవరణలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మద్దిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ, పేస్ ఇంజనీరింగ్ కళాశాల పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్దెనిమిదవ వసంతంలోకి అడుగుపెట్టిందని అన్నారు. ఈ సుదూర ప్రయాణంలో విద్యార్థులకు క్వాలిటీ టీచింగ్, ప్లేస్మెంట్స్ తో పాటుగా వివిధ రకాల కార్యక్రమాల ద్వారా విద్యార్థులను ఉన్నత స్థాయిలో నిలబెట్టేందుకు శక్తి వంచన లేకుండా పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో principal doctor G V K Murthy, dean of student dean of student affairs doctor R Veeranjaneyulu, dean of training and placements K Roopa, అకాఫ్ dean academics doctor C V Subbarao తదితరులు పాల్గొన్నారు.
Okay, so good morning everyone. So Pace Engineering College seventeen years complete చేసుకొని ఎయిటీన్త్ ఇయర్లోకి ఎంటర్ అయ్యే టైంలో, సో మేము చేసిన ఈ ఎయిటీన్ ఇయర్స్ ఎఫర్ట్ ఏదైతే మేము క్వాలిటీ టీచింగ్ని ఇవ్వడానికి ట్రై చేస్తూ, అలాగే ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేస్తూ, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ చేసే కార్యక్రమంలో మెనీ అంటే చాలా చాలా ఎక్సలెంట్ ప్రోగ్రెస్ చూపించగలిగాం లాస్ట్ సెవెంటీన్ ఇయర్స్లో. అలాగే మా స్టూడెంట్స్ ఇప్పటికే ఆల్రెడీ వివిధ దేశాలలో ఆల్రెడీ హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్నారు, అలాగే చేస్తున్నారు, సెటిల్ అయి ఉన్నారు, పిహెచ్డీస్ చేస్తున్నారు, జాబ్స్లో ఫారెన్లో చాలామంది జాబ్స్లో సెటిల్ అయి ఉన్నారు. సో ఇంకా కొత్తగా ఇంకా చేయాలి అనే తపనతోటి సో రీసెంట్గా మేము అంటే last week Malaysian government university, అది మెలాకా స్టేట్లో ఉంది. సో ఆ యూనివర్సిటీ నేను ఆల్రెడీ గత సిక్స్ మంత్స్ బ్యాక్ ఒకసారి విజిట్ చేస్తున్నాము. సో అక్కడున్న మనకు వాళ్ళు చేస్తున్న ప్రోగ్రామ్స్ ఇవి ఇంకా నాకు బాగా అట్రాక్ట్ అయ్యి నేను కూడా వాళ్ళతో కొలాబరేట్ అయ్యి మన స్టూడెంట్స్కి ఇంకేమైనా చేయగలమనే కాన్సెప్ట్ తోటి రీసెంట్గా ఒక ఎంఓయూ చేశాం. సో అది మొన్న ఫిఫ్త్న last Monday one week back M O U చేయగలం. నేను మా ప్రిన్సిపల్ గారు ఇద్దరు వెళ్ళి అక్కడ ఒక టూ డేస్ వాళ్ళ క్యాంపస్లో ఉండి అక్కడ ఉన్న ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అండర్స్టాండ్ చేసుకొని అక్కడ వాళ్ళ కల్చర్ని, లేకపోతే వాళ్ళు చేస్తున్న ఎడ్యుకేషన్ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ని, ఈ ల్యాబొరేటరీస్ని, వాళ్ళ ఇన్ఫ్రాని మొత్తం కూడా విజిట్ చేసి మేము ఒక ఎంఓయూ చేయగలిగాము. అంటే ఎంఓయూ అంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మేము ఇనిషియేట్ చేసాం ఈ ప్రోగ్రామ్ని. వాళ్ళు కూడా ఇక్కడున్న మేము చేస్తున్న పేస్లో ఏవైతే యాక్టివిటీస్ జరుగుతున్నాయి, టీచింగ్ లెర్నింగ్ ఎలా ఉంది, అలాగే అడ్మిషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, అలాగే ప్లేస్మెంట్స్ కానీ, ట్రైనింగ్స్, ఇక్కడ మేము చేస్తున్న రీసెర్చ్ పబ్లికేషన్స్ కానీ, లేకుంటే ప్రాజెక్ట్స్ కానీ, వీటన్నిటిని కూడా వాళ్ళకు కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయటము. మల్టిపుల్ మీటింగ్స్ జరుగున్నాయి గతంలో. So virtual meetings, Zoom meetings ద్వారా చాలా మీటింగ్లు పెట్టున్నాము. సో వాళ్ళ స్టాఫ్, మా స్టాఫ్ డిస్కషన్స్ అన్నీ చేసుకున్నాం. ఫైనల్గా ఒక అండర్స్టాండింగ్కి వచ్చి వాళ్ళు okay we want to collaborate అని చెప్పి వాళ్ళు కూడా ఒక అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత మనకి ఇన్విటేషన్ ఇచ్చారు అన్నట్టు. సో దాంట్లో భాగంగానే లాస్ట్ మండే ఫిఫ్త్న, ఈ మంత్ ఫిఫ్త్న వెళ్ళి ఎంఓయూ చేయడం జరిగింది. సో మెయిన్లీ ఇక్కడ ఈ ఎంఓయూ డీటెయిల్స్కి వచ్చేటప్పటికి కొలాబరేటివ్ రీసెర్చ్ అంటే ప్రతి అకాడమిక్ ఇన్స్టిట్యూషన్లో చాలా రీసెర్చ్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి. అట్లాగే పబ్లికేషన్స్ అంటే జర్నల్ పబ్లికేషన్స్ ఉంటాయి, కాన్ఫరెన్స్లు ఉంటాయి. ఇలా మల్టిపుల్ ప్రోగ్రామ్స్ని మేము చేయటానికి వాళ్ళతో కొలాబరేట్ అయ్యి చేయటానికి ముందుకు వచ్చాము. అలాగే రెండో పాయింట్ ఏంటంటే student exchange program, student mobility program అంటాము. సో ఇక్కడున్న స్టూడెంట్స్ని అక్కడికి ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ని షార్ట్ టర్మ్ ట్రైనింగ్స్ లేకుంటే ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ కోసము మా స్టూడెంట్స్ని అక్కడికి పంపిస్తామని చెప్పి చెప్పాము. అలాగే రాబోయే జూలైలోనే ఒక ఫస్ట్ బ్యాచ్ ఒక పది మంది స్టూడెంట్స్ని మేము ఒక ప్రాజెక్ట్ ట్రైనింగ్కి అక్కడ పంపిస్తున్నాం. ఆల్రెడీ లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్ కూడా మేము ఫైనలైజ్ చేస్తున్నాం ఈ వారంలో. వాళ్ళ పేరెంట్స్ అందరితో మాట్లాడున్నాము. అందరు కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. మలేషియా వెళ్ళి అక్కడ ఒక వన్ మంత్ వర్క్ చేసి నేర్చుకొని రావాలనే తపనలో ఉన్నారు. అలాగే మా ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, ఫ్యాకల్టీని కొంతమందిని మన స్టా స్టాఫ్ని అక్కడ యూనివర్సిటీకి డిప్లాయ్ చేస్తాం. ఒక one week two weeks programs అక్కడ పిల్లలకి మన వాళ్ళు టీచింగ్ చేయటం, అక్కడ కల్చర్ని నేర్చుకోవటం. అలాగే వాళ్ళ స్టాఫ్ మన దగ్గరికి వస్తారు. మన దగ్గరికి వచ్చినప్పుడు మనం కూడా ఒక one week two weeks program అది ప్లాన్ చేస్తాం, మన ఫీజిబిలిటీ వాళ్ళ ఫీజిబిలిటీని. అలా స్టూ ఫ్యాకల్టీని కూడా ఎక్స్చేంజ్ చేయటం వల్ల ఏమవుతుందంటే కల్చరల్ గా మనం అక్కడ ఉన్న కల్చర్ని ఏంటి, ఇక్కడ ఉన్న కల్చర్ ఏంటి, అక్కడ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్, ఇక్కడ టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్, ఇలా మనం అప్గ్రేడ్ చేసుకోవటానికి ఫైనల్గా మన స్టాఫ్ అండ్ స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ జరుగుతాయి. సో ఇవి బేసికల్గా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మాట్లాడాము. అలాగే ఇంకోటి ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్. ఇక్కడ బీటెక్ అయిన వాళ్ళు ఎవరైనా ఎంఎస్ చేయాలంటే మలేషియాకి వెళ్ళచ్చు. అక్కడ వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి వాటి గురించి కూడా మా స్టూడెంట్స్కి మేము ప్రమోట్ చేస్తాం. అలాగే పిహెచ్డి ప్రోగ్రామ్స్ అక్కడ కొలాబరేషన్ తోటి చాలా ప్రోగ్రామ్స్ చేయొచ్చు. దీనివల్ల మన మలేషియాకి ఇండియాకి అంటే ఆ యూనివర్సిటీ వాళ్ళు వచ్చేసి ఫస్ట్ టైం ఇండియాలో మాతోనే ఎంఓయూ చేస్తున్నారు. గతంలో రెండు మూడు యూనివర్సిటీలు ట్రై చేస్తున్నా కానీ వర్కౌట్ కాలేదు. బట్ ఫైనల్గా మనకైతే యాక్సెప్ట్ చేస్తున్నారు. సో అది చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు మనం. సో అక్కడ ఎలా ఉందంటే మీకు చెప్పాలంటే ఒక పేస్కి ఒక యూటీఎంకి ఎంఓయూ జరిగినట్టు లేదు. వాళ్ళు అంతా చాలా హై లెవెల్లో మనల్ని ట్రీట్ చేశారు. సో చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాము అక్కడ. సో మనకు ఉన్న కల్చర్ని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా వర్క్ చేయాలి అనే ఇంట్రెస్ట్ చూపించారు. కాబట్టి డెఫినెట్గా ఇక్కడ ఈ ఎంఓయూ ద్వారా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి, పేస్లో ఉన్న స్టూడెంట్స్ అందరికి కూడా బెనిఫిట్ జరుగుతుంది. అలాగే స్టాఫ్ కూడా మా టీచింగ్ ఫ్యాకల్టీకి అందరికి కూడా మంచి బెనిఫిట్ జరుగుతాయని ఆశిస్తున్నాము. అలాగే బిట్వీన్ టూ కంట్రీస్ ఈ రిలేషన్షిప్ కూడా చాలా ఇంకా కూడా చెప్పుకోవచ్చు మనం. ఏం చేస్తున్నారంటే అది హై లెవెల్లో ఉంటుంది, బట్ కింది లెవెల్లో కూడా మనం కూడా దాన్ని కంట్రిబ్యూట్ చేస్తున్నాం. సో ఆ రిలేషన్షిప్ అనేది మనం కూడా బ్రాండ్ క్రియేట్ చేస్తానికి కూడా ఇది ఈఎంఓ అనేది ఉపయోగపడుతుంది.
క్వశ్చన్స్. ఇది government university, Malaysian government university. So దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ ఏకర్స్లో ఉంటుంది వీళ్ళ క్యాంపస్. చాలా అంటే అడ్వాన్స్డ్గా ఉంది. బట్ మనకు కావాల్సిన ప్రోగ్రామ్స్ ఏంటంటే వాళ్ళకి దగ్గర చాలామంది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఉంటారు. బట్ ఇండియా నుంచి తక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళకి. జనరల్గా మన స్టూడెంట్స్ అందరూ అమెరికా పోవడం అనేది, జనరల్గా అమెరికా కానీ ఆస్ట్రేలియా కానీ న్యూజిలాండ్ అట్లా పోవడం అనేది, యూకే అనేది మనం జనరల్గా మన వాళ్ళు వెళ్తుంటారు, Telugu students. Even Indian students అందరూ కూడా ఎక్కువ మనం ఈ సైడ్ వెళ్తుంటాం. సో మలేషియా వైపు అనేది చాలా తక్కువ ఉన్నది. సో ఇప్పుడు మేము కూడా దానికి కొంత మన ఏరియాలో ఉన్న వాళ్ళని, మా స్టూడెంట్స్ కొంతమంది హైయర్ ఎడ్యుకేషన్ కూడా అక్కడ మేము ప్రమోట్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూప చూపించాలి. ఎందుకంటే తక్కువ ఖర్చులో మీకు ఎక్కువ బెనిఫిట్ జరుగుతాయి. ఇప్పుడు మేము అబ్జర్వ్ చేసిన ఇస్తే గవర్నమెంట్ యూనివర్సిటీ ఫస్ట్ క్వాలిటీ నీకు ఆల్రెడీ వరల్డ్ వైడ్ ర్యాంకింగ్స్లో కూడా మా టాప్లో ఉన్నారు వీళ్ళు. సో చాలామంది స్టూడెంట్స్కి పేరెంట్స్కి తెలియక అమెరికా వెళ్ళి మనం ఎన్నో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి అక్కడ డిగ్రీ చేసి వస్తుంటారు ఎంఎస్ ప్రోగ్రామ్స్. బట్ అదే ప్రోగ్రామ్ మలేషియన్లో ఈ యూనివర్సిటీలో, గవర్నమెంట్ యూనివర్సిటీలో కూడా చేయొచ్చు తక్కువ ఖర్చులో. So travelling only four hours, ఇక్కడ హైదరాబాద్లో ఎక్కితే చెన్నై ఎక్కినా ఫోర్ అవర్స్లో వెళ్ళిపో, four four and half hours. అక్కడ ఫుడ్ హ్యాబిట్స్ కానీ మనకు దగ్గరగానే ఉంటాయి. సో రెండోది ఖర్చు చూస్తే చాలా తక్కువ ఖర్చు, ఫీజులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. సో డెఫినెట్గా స్టూడెంట్స్కి పేరెంట్స్కి మంచి అవేర్నెస్ కానీ వెళ్తే వాళ్ళకి మంచి బెనిఫిట్స్ కూడా జరుగుతాయి. అలాగే ప్లేస్మెంట్స్ కూడా బాగున్నాయి. మలేషియాలో లాట్ ఆఫ్ IT companies ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. సో కంపెనీస్ కూడా ఎక్కువే ఉన్నాయి అక్కడ. మలేషియన్ పాపులేషన్తో పోలిస్తే కంపెనీస్ are more. So అందువల్ల మనకు మన స్టూడెంట్స్ కూడా చాలామంది నేను I prefer to send them to Malaysia for higher studies. So తక్కువ ఖర్చులో ఎక్కువ బెనిఫిట్ జరుగుతుంది మన స్టూడెంట్స్కి. సో అది డెఫినెట్గా మా స్టూడెంట్స్ అందరిని కూడా మేము ప్రమోట్ చేయడానికి రెడీగా ఉన్నాము. సో అలాగే స్టాఫ్ కూడా స్టాఫ్ కూడా చాలా ల్యాబొరేటరీస్ ఇవన్నీ చూస్తే కూడా కొద్దిగా హై ఎండ్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి. సో వాళ్ళకేంటంటే మనకు అంటే మనం చేసే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో మనం చేస్తున్నాం, బట్ ఇంకో కొద్దిగా బెటర్గా కూడా ఇండస్ట్రీ కనెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి కంపేరిటివ్గా. సో ఇండస్ట్రీ తోటి ఎక్కువ ప్రోగ్రామ్ చేస్తుంటారు. సో మనం చేస్తుంటాం కొన్ని, బట్ స్టిల్ మన స్టూడెంట్స్ ఎవరైనా వెళ్ళినా వాళ్ళు కూడా ఇండస్ట్రీ విజిట్స్, ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ అక్కడ కల్చర్ కూడా మనకు దగ్గరగానే ఉన్నారు కాబట్టి వెరీ ఫ్రెండ్లీ కల్చర్ ఉంటుంది. కమ్యూనికేషన్ అంతా ఓన్లీ ప్యూర్ ఇంగ్లీష్ ఉంటుంది. వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది మలాయ్ అనే లాంగ్వేజ్, బట్ స్టిల్ మనతో కమ్యూనికేషన్ అంతా కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. Easy to understand. మీకు యూకే యాక్సెంట్కి వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ బీబీసీ న్యూస్ని ఎంతమంది అర్థం చేసుకుంటారు, మన వాళ్ళు తక్కువ మంది కదా. అలవాటు అయితే ఈజీ, బట్ బిగినింగ్లో కొంత టైం పట్టుద్ది అర్థం చేసుకోవటం. బట్ ఇది మన స్లాంగ్ లాగా ఉంటుంది.
సో మెయిన్లీ ఏంటంటే స్టూడెంట్స్కి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో మన వాళ్ళు ఇక్కడ నుంచి మన బార్డర్ దాటి ఫారిన్లోకి ఎంటర్ అయితే ఒక వన్ వీక్ ఎక్స్పోజర్కే మన వాళ్ళు మైండ్ సెట్ మారిపోద్ది. వాడు ఎలా ఉండాలి, ఎలా చదవాలి, ఏమవ్వాలనుకున్నదే మొత్తం గోల్స్ కూడా కొన్ని చేంజ్ అయిపోతాయి. ప్లస్ వర్క్ కూడా అలాగే చేస్తారు వెళ్ళొచ్చిన వాళ్ళు. సో దా ఆ బెనిఫిట్ చాలా ఉన్నాయి. సో మెయిన్ మా ఇంట్రెస్ట్ ఏంటంటే ఎక్కువ మందిని మలేషియన్ యూనివర్సిటీకి పంపించి ఏదో ఒక ప్రోగ్రాంలో వాళ్ళు ఎక్స్పోజ్ అయితే ఆటోమేటిక్గా వాళ్ళ కెరీర్ అంటూ వాళ్ళు ఇంకా గట్టిగా బిల్డ్ చేసుకుంటారు. సో దానివల్ల గట్టి కూడా బాగుంటుంది. సో ఇది ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఇలాంటి ఎంఓయూ చేయటం, అది మనకు పేస్కి ఒకటే తగ్గింది. సో దీనివల్ల డెఫినెట్గా ఎక్కువ బెనిఫిట్స్ అనేవి మనకు రాబోయే నెక్స్ట్ వన్ ఇయర్లోనే చూపిస్తాం. మెయిన్గా వీళ్ళతోటి మనము artificial intelligence and cyber security దాని మీద వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్స్ ఈ పది మంది కూడా artificial intelligence and cyber security మీద ప్రాజెక్ట్స్ చేస్తారు వీళ్ళు. సో నెక్స్ట్ అంతే, అంటే ప్రాజెక్ట్ ఫైనల్ ఇయర్లోనే కదా.
ఒకసారి సంవత్సరం
సో అలాగే ఈ స్టాఫ్ ట్రైనింగ్స్ జరుగుతాయి. సమ్ టైమ్ అక్టోబర్ నవంబర్లో ప్లాన్ చేస్తున్నాం. చేసుకుంటాడు.
ప్లేస్మెంట్స్ పెరిగే అవకాశం ప్లేస్మెంట్.
ప్లేస్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతాయి. ఇప్పుడు మీరు మనకు చాలా విషయాలు సోషల్ మీడియాలో వస్తుంటాయి, బట్ చూసి వదిలేస్తుంటాం. బట్ ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే ఫిజికల్గా మనం వెళ్ళాలి. ఫిజికల్గా ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ మనం ఎక్స్పీరియన్స్ అయితే అది మన మైండ్లో ఉంటుంది. సోషల్ మీడియాలో చాలా అద్భుతాలు చూపిస్తూ ఉంటారు, అది జస్ట్ సినిమాలో చూస్తాం వదిలేస్తాం. బట్ ఎక్స్పీరియన్స్ అయితే డెఫినెట్గా అది మైండ్లో ఉంటుంది. అది మన పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటాం. కెరీర్ అనేది కొద్దిగా గట్టిగా బిల్డ్ చేసుకోవచ్చు. అవును, మన ఇన్స్టిట్యూట్లో అంటే ఇప్పుడు ఎవరైతే పది మంది వెళ్తున్నారో వీళ్ళకి ఫ్రీ అకామిడేషన్ అక్కడ యూనివర్సిటీ హాస్టల్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. సో ఫుడ్ మనం కొనుక్కోవాలి. హాస్టల్ అక్కడ హాస్టల్లో ఫుడ్ అనేది ఏమి ఉండదు, ఎవరైనా బయట కొనుక్కొని తింటారు. Accommodation is free.
No tuition. No tuition.
తర్వాత అలాగే వాళ్ళు మనకు ట్రైనింగ్ ఇచ్చినందుకు కానీ లేకపోతే ప్రాజెక్ట్ చేయించినందుకు no fees, no tuition fees. ఈ ఎవరైతే వెళ్తున్నారో మా పేస్ నుంచి వెళ్ళే అంటే ఎంఓయూ ఉంది కాబట్టి ఫీ వేవర్ వచ్చింది వీళ్ళకి. అలాగే వీళ్ళు ఇక్కడ ప్రాజెక్ట్ చేస్తూ ఇండస్ట్రీతో కనెక్ట్ అవుతారు. అక్కడ వాళ్ళకి కనెక్ట్ అయిన ఇండస్ట్రీ అన్నిటితో కూడా విజిట్స్కి కొంత ఇంటర్న్షిప్ చేయడానికి తీసుకెళ్తారు వాళ్ళు.